జై జగన్, జై జగన్, సాయిప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని.
విద్యార్థుల మోసం చేసిన చంద్రబాబు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎందుకంటే ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఈ మెడికల్ కాలేజ్ యొక్క ప్రైవేటీకరణ ఆపడం వలన ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ మెడికల్ కాలేజీని ఇది గవర్నమెంట్ గా చేయాలి. చేయడం వలన ఎంతో మంది చదువుకోవాలని ఆశ కలిగిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుకుంటున్నారు. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే ఎంతో మంది చదువుకోలేక ఆగిపోతున్నారు. వాళ్ళు అనుకున్న విజయాన్ని సాధించుకోలేక, వాళ్ళ కన్న కలలు సాధించుకోలేక ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే, ఒకవేళ చేస్తే పేద పేద తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేక అంత స్తోమత లేకపోవడం వలన తొందరగా పెళ్లి చేయడం వలన ప్రైవేటీకరణ ఆపాలని.
రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఆదోని నియోజకవర్గంలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజీలను పీపీ విధానాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలలో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే.
ఈరోజు మన రాష్ట్ర వైఎస్ఆర్ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే మన ఎమ్మెల్సీ మధుసూదన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఆదోనిలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చామంటే ఒకసారి ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు ఎందుకు ఇంతగా కలుస్తున్నారు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచన చేసే పరిస్థితి ఈరోజు ఇంతలో ఉంది. ఈరోజు ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ గారు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి దాదాపుగా 17 మెడికల్ కాలేజీని స్థాపించి 2025.
పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా ఆయా నియోజకవర్గాల్లో కూడా మెడికల్ కాలేజ్ మీద ర్యాలీలు చేయడం జరుగుతూ ఉంది. కొన్ని చోట్ల అడ్డంకులు జరుగుతూ ఉన్నాయి, అడ్డుపడతా ఉన్నారు ర్యాలీలు చేయమని చెప్పేసి. మా ఆదోనిలో ప్రశాంతంగా మా డిపార్ట్మెంట్ కూడా సహకరించిన కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ విధంగా కూడా ఇప్పుడు నా కోసం కాదు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు కూడా చదువుతారు. డిపార్ట్మెంట్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్తు వాళ్ళకే, మాది కాదు ఇది. ఏదున్నా మా పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీ తీసుకొచ్చినారు కాబట్టి వాటిని ప్రైవేట్ పరం చేయొద్దండి, ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రోజు దాన్ని తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసి వాళ్ళందరూ లాభాలు పొందుతామనేది కాదు అవసరం. ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళు అనుకున్న టార్గెట్ వాళ్ళు అనేది జగన్మోహన్ రెడ్డి ఆశయం కాబట్టి దాని ద్వారా జగన్మోహన్ విజన్ వ్యక్తి కాబట్టి 16 కాలేజీలు తీసుకొచ్చినారు. మళ్ళా 14 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఒక్కటి చెప్పండి, గుర్తుండేది ఒక్కటి చెప్తే చాలు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినారు, రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినారు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇచ్చినాడు, ఎన్ని రకాలుగా రైతుల పరంగా కూడా అన్ని విధాలుగా సహకార శాఖలు అందిస్తున్నారు, పేదల పరంగా స్పందిస్తున్నారు, మైనార్టీలు 5% రిజర్వేషన్ ఇచ్చినాడు. ఏది చెప్పుకున్నా కూడా రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చెప్పారు కానీ అమ్మఒడి కార్యక్రమం తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని విధాలుగా అన్ని ఆలోచించి ఆ ప్రభుత్వం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏముంది, ఉండిని ఊడగొట్టుకుంటుంది. ఇంటింటి రైస్ వేస్తే ఊడగొడుతుంది, ఆరోగ్యశ్రీ నీరు గారుస్తా ఉంది, అమ్మఒడిని పేరు మార్చి తల్లి వందనం అని చెప్పేసి అది నీరు గారుస్తా ఉంది. మరి 18 ఏళ్ళకి 18,000 ఇస్తా అది కారుస్తా ఉంది. బస్సు ఉచితంగా ఇచ్చినారు కాబట్టి ఎక్కడ పోయలేదు, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పరిమితం చేసిన పరిస్థితి ఉంది. అదే సిలిండర్లు మూడు ఇస్తామనేది ఇప్పటివరకు ఎంతవరకు ఇరా. మళ్ళీ మన అన్ని రకాలుగా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది, రేట్లు పెరుగుతా ఉన్నాయి. 15,500 కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు. ఏం చెప్పాలా వీళ్ళ ఈ ప్రభుత్వం గురించి? ఈ 18 నెలల్లోనే 5 లక్షల 2 లక్షల కోట్లు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు. ఎవరి కోసం?